Warangal chapata మిర్చికి ఇటీవల లభించిన గుర్తింపు ఏమిటి? ఆన్సర్ భౌగోళిక గుర్తింపు, geo tag. Warangal chapata మిర్చి యొక్క ప్రత్యేకత ఏమిటి? ఆన్సర్ ఇది ఎక్కువగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో స్థానిక నేలలు, వాతావరణ అనుకూలత వల్ల సాగుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో రైతులు ప్రతి ఏటా దాదాపు ఎన్ని ఎకరాలలో చపాతా మిర్చిని ఉత్పత్తి చేస్తున్నారు? ఆన్సర్ 7,000 ఎకరాల నుండి 10,000 ఎకరాల వరకు. Warangal chapata మిర్చికి భౌగోళిక గుర్తింపు తెలంగాణ నుండి ఎన్నవ జియోట్యాగ్ ఉత్పత్తిగా నిలిచింది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. బీజగణిత విశ్లేషణ మరియు ప్రాతినిధ్య సిద్ధాంతానికి చేసిన కృషికి గాను 2025లో అబెల్ బహుమతి ఎవరు గెలుచుకున్నారు? Answer Masaki Kashiwara. Abel prize దీనిలో అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డుగా పరిగణించబడుతుంది? ఆన్సర్ గణిత శాస్త్రం. ఈ బహుమతిని ఎప్పుడు స్థాపించారు? అబెల్ ప్రైజ్ను నార్వే ప్రభుత్వం 2001లో స్థాపించింది. 2003 నుంచి ప్రతి సంవత్సరం ఈ బహుమతిని ప్రదానం చేస్తున్నారు. ఈ బహుమతికి పేరు ఎలా వచ్చింది? ఈ బహుమతికి అబెల్ అను ప్రముఖ నార్వేజియన్ గణిత శాస్త్రవేత్త నీల్స్ హెన్రిక్ అబెల్ గారి పేరుతో పెట్టారు. ప్రఖ్యాత సైకత శిల్పి సుదర్శన్ పట్నాయక్ ఇటీవల ప్రకటించిన అంతర్జాతీయ పురస్కారం ఏది? Answer the Pride Darlington British Sand Art Master Award 2025. Sudarshan Patnaik జగన్నాథ్లోని పూరీ బీచ్లో సృష్టించిన ఏ సైకత శిల్పికి అంతర్జాతీయ సైకత శిల్పి పోటీల్లో ప్రత్యేక గుర్తింపు లభించింది? ఆన్సర్ వినాయకుడు. భారత ప్రభుత్వం సుదర్శన్ పట్నాయక్ ఏ సంవత్సరంలో పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది? ఆన్సర్ 2014. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన వైబ్రెంట్ విలేజ్ ప్రోగ్రామ్ 2 యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ సరిహద్దు గ్రామ ప్రజల మెరుగైన జీవనం మరియు ఉపాధి అవకాశాలు. వైబ్రెంట్ విలేజ్ ప్రోగ్రాం అమలుకు కేంద్ర ప్రభుత్వం ఎంత మొత్తం కేటాయించింది?
ఆన్సర్ 6,839 కోట్లు. వక్ఫ్ సవరణ బిల్లు 2025 ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ వక్ఫ్ ఆస్తుల నిర్వహణను క్రమబద్ధీకరించడం మరియు వాటి పరిరక్షించి మెరుగుపరచడం. భారత్ అమెరికా ద్వైపాక్షిక tri series humanitarian assistance and disaster relief exercise పేరు ఏమిటి? Answer exercise tiger Triumph. Bharat America HADR exercise యొక్క నాలుగవ ఎడిషన్ ఎక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ విశాఖపట్నం తీరంలో. ఆరవ bimstec శిఖరాగ్ర సమావేశం ఎక్కడ నిర్వహించారు? Answer Thailand, Bangkok. 2025 BIMSTEC యొక్క ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ సమన్వయమైన, స్థిరమైన మరియు బహుళ బహిరంగ bimstec. bimstec గురించి: బంగాళాఖాతం సరిహద్దులో ఉన్న దేశాల మధ్య సాంకేతిక మరియు ఆర్థిక సహకారాన్ని ప్రోత్సహించడానికి దక్షిణాసియా మరియు ఆగ్నేయాసియా కలిపి ప్రాంతీయ సమూహం. దీని ప్రధాన కార్యాలయం ఢాకా, బంగ్లాదేశ్లో ఉంది. ప్రతిసారి సభ్యదేశాల అక్షర క్రమంలో నాయకత్వం వహించేలా అధ్యక్షత విధానం మారుతుంది. ప్రస్తుతం ఇందులో 7 సభ్యదేశాలు ఉన్నాయి. అవి బంగ్లాదేశ్, భూటాన్, ఇండియా, మయన్మార్, నేపాల్, శ్రీలంక మరియు థాయిలాండ్.